గాంధీ జయంతి సందర్భంగా మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు స్వచ్చ భారత్ పేరు మీద ఫోర్ పాయింట్ జీరో ఉద్దేశంతోనే ఈ రోజు నుంచి ముప్పై తారీఖు వరకు ప్రతి కార్నర్లో కూడా చెత్త లేకుండా ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు కూడా శుభ్రత ఉంచుకోవాలని, ప్రతి గల్లీ, ప్రతి బస్టాండ్, ప్రతి ఏరియా కూడా శుభ్రతగా ఉంచాలని ఆయన ఒక ఆ, యజ్ఞం పూనినట్టు ఈ రోజు నుంచి ముప్పై తారీఖు వరకు, ముప్పై ఒక తారీఖు అక్టోబర్ వరకు ఆయన మనకు పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా ఈ రోజు మన RSETI, Sbi RSETI Nizamabad Dichpalli తరఫున ఈ రోజు మనం ఈ ఏదైతే మందిర్ మందిర్ ఉంది, బస్ స్టాండ్ ఉంది, ఈ పక్కన రైల్వే స్టేషన్ పక్కన, ఇలాంటి ప్లేస్లలో మనం స్వచ్చ భారత్ ఈ రోజు అక్టోబర్ సెకండ్ కాబట్టి మనం ఇది నిర్వహించడం జరిగింది. ఈ ముప్పై రోజులలో మనం ఇంకా మూడు నాలుగు ప్రోగ్రాంలు ఇలాంటివి చేయాల్సి ఉంది. దీనిపైన మోడీ గారు అందరికీ ఏదైతే ఫైనాన్షియల్ ఆర్థిక అక్షరాస్యత గురించి కూడా తెలుపమన్నారు. ఆర్థిక అక్షరాస్యత గురించి కూడా మన RSETI తరఫున మీ అందరి సహకారంతో ఖచ్చితంగా మనం అందరం ఊ- ఊర్లు తిరుగుతూ ఆర్థిక అక్షరాస్యత గురించి మనం తెలుపుదాం. మీరందరూ దానికి రెడీగా ఉండండి. మీ విలేజ్లలో కూడా ఏదైతే ప్రధానమంత్రి మోడీ గారు పిలిపించారో ఆ పిలుపు మేరకు మనం ఈ ఐదు రోజులు ఐదు ప్రోగ్రాంలు అన్నారు. ఐదు కంటే మనం ఎక్కువనే చూపించి చేసి చూపిద్దాం. మీరందరూ రెడీగా ఉంటారని నేను కోరుకుంటూ, మనం మీ దగ్గర కానీ మీ చుట్టుపక్కల కానీ ఈ ప- పరిశుభ్రత ఉంచి, చెత్త చెదారం లేకుండా ఉంచి, ఇది ఓన్లీ గాంధీ జయంతి అనే కాదు, మనం ఎల్లవేళలా కూడా శుభ్రత ఉంచుకుందామని కోరుకుంటూ ఈ గాంధీ జయంతి శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.